నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, గార్డెన్కి మొక్కలు చాలా అందాన్ని ఇస్తాయి కదా, అవి మనం కింద పెంచుతాం, గాల్లో వేలాడేయటానికి కూడా పెంచుతాం. అవేనండి హ్యాంగింగ్ పాట్స్. కానీ ఎన్ని కొన్నానోనండి ఇప్పటికి నేను, చాలా రకాలు చాలాసార్లు కొన్నాను. ఇదిగోండి ఇలా విరిగి ముక్కలై చెక్కలై చతికిలి పడి అప్పుడప్పుడు ఊడిపోయి, మేము కొబ్బరికాయ చెట్టు కింద వెళ్తుంటే తప్పేయమని కొంచెం తప్పుకోగానే పడతా చూసారా, అలా అప్పుడప్పుడు అట్నుంచి వెళుతుంటే తల మీద పడబోయి కింద పడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇలా కాదు, దీనికి ఏదైనా మంచి పరిష్కారం చూడాలి అనుకున్నాను. అయితే ఈసారి కొద్దిగా బడ్జెట్ ఫ్రీగా చేసుకుందాం అని చెప్పి నా దగ్గర ఆల్రెడీ ఇది వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా, వాటి పైన ముక్కలు కట్ చేసిన అనమాట. ఉండండి చూడండి, మనకి ఎన్ని మొక్కలున్నా తక్కువే అనమాట. ఎప్పుడో ఉన్న కనకాంబరాలు ఉంటే అవి కూడా వచ్చేస్తాయేమో అన్న ఆశతో వేశాను. చూద్దాం వస్తాయో రావో కూడా తెలీదు. అన్నీ తప్పటి తప్పడుగా ఉంటున్నాయండి, ఎందుకో విత్తనాలు సరిగ్గా రావడం లేదు. ఏమో మరి చూడాలి. నార ఎలా వేస్తారంటారు వీళ్ళు, ఇంత పెద్ద నారు తీసుకొస్తారు కదా, నాకైతే ఒక్కటి రావట్లేదు. సరే, పాట్స్ అయితే మట్టి రెడీ చేసుకున్నాను. వాటిలోకి మొక్కలు సిద్ధం చేయాలి కదా, ఎక్కడ బయట కొనుక్కొచ్చే పనే లేదు, అంతా బడ్జెట్ బడ్జెట్ ఫ్రీ అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే అనమాట. ఇదిగోండి ట్యాంగిల్ హార్ట్ అనమాట. ఇది పెన్సిల్ పెన్సిల్ ట్రీ అంటారు కదా అది. దాంట్లో కొమ్మ ఇరిగిపోతే ఒక బాటిల్లో గుచ్చాను అనమాట, అది దీంట్లో పెట్టాను. అలా బాటిల్లో గుచ్చినప్పుడు ఏమవుతుందంటే పడిపోకుండా అప్పుడప్పుడు కుండీల్లోనే పెడుతూ ఉంటాను. ట్యాంగిల్ హార్ట్ మా పాత ఇంట్లో పైనుండి కింద వరకు చాలా పెద్దగా పెరిగి ఉండేదన్నమాట. ఇది వీటిని సమ్మర్లో మల్చింగ్ కింద వాడుతూ ఉంటాను. ఇది టర్టిల్ వైను. అలా ఇంట్లో ఉన్న వాటితోనే చేద్దామని అనమాట. ఇది దాసరి లక్ష్మి గారు నాకు ఇచ్చారండి, దాసరి పద్మ గారు అనుకుంటా, సిటీజీ గ్రూప్లో నాకు ఒకసారి ఇచ్చారనమాట. చిన్న కొమ్మ, బుజ్జి కొమ్మ ఇచ్చారు. అది ఇంత వనం అయిపోయింది. ఆవిడ చెప్పనే చెప్పారు, పర్లేదండి చిన్న కొమ్మ అనుకోకండి, తీసుకుని వెళ్ళండి, చక్కగా ఎంతో వనం అయిపోతుంది మీకు అని. ఎన్ని కుండీల్లో తీసేసానో అప్పటికి. ఇదిగో చూడండి, పడ్డానికి రెడీగా ఉంది ఇది. <laughs> దీంట్లో రోజ్ అంటారు కదా దీన్ని, ఏమంటండి ఏదో అంటారు, సన్ రోజా ఏదో అంటారండి అది. సో ఇవన్నీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇంకొక టర్టిల్ వైన్లో రెడ్ అనమాట అది. తర్వాత రెడ్ గ్రీన్ రెడ్ తోటకూరలాగా ఉంటుంది కదా క్రోటన్ అనేది. తర్వాత ఇంకా ఈ రకరకాలండి ఇంట్లో ఉన్నవన్నీ తెచ్చానమాట. చామంతులు కూడా మళ్ళీ తుంపుకొచ్చాను, తక్కువైపోతాయేమోనని అన్ని రకాలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి స్పైడర్ ప్లాంటు, మనీ ప్లాంటు అన్నీ అనమాట, అన్నీ పెట్టేసుకున్నాను. ఎక్కడైనా తగ్గుతాయేమోనని అన్నీ పెట్టాను. కానీ వేసేటప్పుడు క్లిప్పింగు ఒకటేమో ఆన్ చేయడం మర్చిపోయాను ఫోను. చేత్తో మట్టి ఉంటుంది కదండి, ఆన్ చేస్తుంటే ఆన్ అయినట్టు అనిపించింది. ఆ సన్ ఆ వెలుక్కి ఆన్ అయినట్టే అనుకున్నాను నేను, అది తెలియలేదు. రెండోదేమో ఒకటి డిలీట్ అయిపోయింది, ఎలా అయిపోయిందో తెలీదు. ఇదిగోండి ఇదైతే ఎన్ని రోజుల నుంచో అండి చిన్న కుండీలో. అది చూసారా అండి, బ్యాంక్ వాళ్ళు ఇస్తారు కదా, చిన్న కుండీలో మొక్క పెట్టిచ్చారనమాట. అది ఇరిగిపోయి మొక్కంతా మట్టి అంతా పెరిగిపోయింది. చూడండి ఇంత మట్టి మాత్రమే ఉంది, దాంట్లో ఎంత మొక్క మొలిచిందో చూడండి. ఏంటో మొక్కలు తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి ఎంతో కష్టపడతాయి. చెప్పాను కదా, వేసాక అది మాత్రం మిస్ అయిపోయిందనమాట. ఇది నరం వైర్ అంటారండి. ఇది ఎంత చాలా స్ట్రాంగ్గా ఉంటుందట. మా సుబ్బారావు చెప్పాడు, సరే తీసురా అంటే తెచ్చాడనమాట. అవన్నీ ఒక టూ డేస్ అయిపోయినాయండి నేను వేసుకోవడం. చూడండి అంత సన్నగా ఉంటుంది కానీ చాలా స్ట్రెంత్ ఉంటుందండి. ఇది ఒక ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ అట తీసుకొచ్చాడు. ఇంకా రెండు మూడు తీసుకురాపోయావా వైర్స్ అన్నాను. సరే ఇది చూద్దాం ఎలా ఉంటుందో చూసాక అప్పుడు తెప్పించుకోవచ్చులే అనుకున్నాను. చాలా సన్నగా ఉంది కానీ చాలా స్ట్రాంగ్ ఉంటుందట. ఇక వాటర్ బాటిల్ పైన మూతలు ఉంటాయి కదండి, సగం పైన కట్ చేసినవి, అవి నేను చాలా రోజుల నుంచి పెట్టి కొన్ని గాడీల్లో మొక్కల మధ్యన అలా పెడుతున్నాను అనమాట. సో వాటిని ఇలా హ్యాంగింగ్ పాట్స్గా ఎందుకు చేయకూడదు అనుకున్నాను. చాలా బాగుందండి, నిండుగా ఉన్నాయి. అందులో వన్ ఇయర్ దగ్గర దగ్గర ఒక ఆరు నెలల నుంచి పడిపోయినాయండి ఆ కుండీలన్నీ కూడా హ్యాంగింగ్ పాట్స్. ఇప్పుడు మళ్ళీ వేలాడుతుంటే ఇంకా పందిరి మీద తీగ పాకకుండానే అంత సుందరంగా అనిపించినట్టు అనిపిస్తుంది అనమాట. ఏదైనా మన చేత్తో చేసుకుంటే మన మనమే భుజం తట్టుకుంటూ ఉంటాం కదా, శభాష్ శభాష్ అనుకుంటూ అలా అనిపించింది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ పక్షులు వచ్చి నాకు బాగున్నాయి నాకు చెప్తున్నట్టు అనిపించింది అనమాట.
చాలా ఖర్చు పెట్టి చాలా కొంటూనే ఉంటుంటాం కదా, అప్పుడప్పుడు ఇలా బడ్జెట్ ఫ్రీగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఎలా అనిపించింది? మీరు కూడా ఇలాంటివి ఏమైనా కొత్తగా ఆలోచించండి. బోల్డ్ ఆలోచన మీకు కూడా వస్తుంటాయి కదా, నాతో షేర్ చేసుకోండి. ఎలా ఉందో ఈ వీడియోని నా కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ నీ రెండేల్స్కి ఫార్వర్డ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండిన నమస్తే.